స్నేహితులారా, మీరు ఎప్పుడైనా విన్నారా? కొన్ని గ్రామాల్లో హోలీ రోజున మహిళలు ఎందుకు ఆచారం పాటిస్తారు? దాని వెనుక ఉన్న రహస్యమేమిటి? ఈ రోజు మనం ఆ రహస్యాన్ని తెలుసుకోబోతున్నాం. హోలీ పేరు వింటే మనసులో సంతోషకరమైన క్షణాలు, స్నేహితులతో రంగులు చల్లుకోవడం ఇవే గుర్తొస్తాయి. కాని కొంతమంది ఈ పండుగ గురించి రహస్యంగా చర్చిస్తారు. హోలీ రోజు రాత్రికి మహిళలకి ఏదైనా ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉందా? ఈ రాత్రి సంభోగానికి సంబంధించి ఏదైనా శక్తి రహస్యముందా? ఈ మాట వింటే కొందరు ఆశ్చర్యపోతారు, మరికొందరు మాట్లాడటానికి కూడా సంకోచిస్తారు. కాని ఈ ప్రశ్నకు అన్ని సమాధానాలు చెప్పే పురాణగాథ ఉంది. అది ఎవరో కాదు, స్వయంగా భగవంతుడు శివుడు పార్వతీదేవి మధ్య జరిగిన సంభాషణ ద్వారా తెలుస్తుంది. ఈ కథ చాలా గొప్పది, మనకు అనేక విషయాలను తెలియజేస్తుంది. కాబట్టి పూర్తిగా వినండి. శివుడు పార్వతీదేవికి చెప్పిన ఈ కథను అర్థం చేసుకుంటే నిజంగా చాలా మేలు కలుగుతుంది. భారతదేశపు పవిత్ర భూమిలో పండుగలు కేవలం ఉత్సవాలే కాదు, అవి విశ్వశక్తుల చైతన్యాన్ని, ఆధ్యాత్మిక అభివృద్ధిని దాచుకున్నాయి. హోలీ పండుగను సాధారణంగా రంగుల పండుగగా చూస్తారు. కాని అది అద్భుతమైన శక్తుల ప్రేరణ పొందే రాత్రి. ఆ రాత్రి శివశక్తి లయలో కలుస్తాయి. ఈరోజు ప్రకృతిలో ప్రత్యేక శక్తివాహికలు ప్రవహిస్తాయి, వాతావరణంలో లోతైన మార్పులు వస్తాయి. అందుకే తంత్ర సాధకులు, యోగులు, ఆధ్యాత్మిక పథాన్ని అనుసరించేవారు ఈ రాత్రిని ప్రత్యేక సాధనాకాలంగా చూస్తారు. ఒక పురాతన కథ ప్రకారం ఒకసారి పార్వతీ అమ్మవారు శివుని అడిగారు, నాథా, హోలీ రహస్యమేమిటి? ఈ రోజున సాధకులు ప్రత్యేక అనుష్ఠానాలు ఎందుకు చేస్తారు? శివుడు మృదుస్మితంతో చెప్పారు, దేవి, ఇది కేవలం రంగుల పండుగ కాదు. ఇది విశ్వశక్తుల సమతుల్య దినం. ఈ రోజున ప్రకృతి, ప్రాణశక్తి ఒకే లయలో ఉంటాయి. శివుడు పార్వతీదేవికి పూర్తి కథను వివరించారు. ఈ సృష్టిలో రెండు ప్రధాన అంశాలున్నాయి: పురుష, శివుడు, మరియు ప్రకృతి, శక్తి. వీటి మధ్య సమతుల్యముంటే ప్రపంచం ఆనందంగా, కాంతితో నిండిపోతుంది. కాని ఈ సమతుల్యం దెబ్బతింటే అశాంతి, అస్తవ్యస్తతలు పెరుగుతాయి. హోలీ పండుగ ఆ సమతుల్యాన్ని తిరిగా స్థాపించడానికి అవకాశాన్ని ఇస్తుంది. హోలీ రాత్రి విశ్వశక్తి చక్రాలు అత్యంత శక్తివంతంగా ఉంటాయి. సాధకుడు తనలోని శక్తిని మేల్కొలిపి, లోపలి మలినాలను అగ్నితో కాల్చి అత్యున్నత చైతన్య స్థాయికి చేరుకోవచ్చు. ఇది మూడు దశల్లో జరుగుతుంది: శుద్ధీకరణ, పరిశుద్ధి, శక్తి మేల్కొలుపు, చక్రాల శక్తిని ఉత్తేజితం చేయడం, చివరగా శివశక్తి కలయిక, ఆత్మపరమాత్మ కలయిక. హోలీ రాత్రి తంత్ర అనుష్ఠానాలకు చాలా శ్రేష్టం. పురాతన గ్రంథాలు చెబుతున్నాయి, ఆ రాత్రి విశ్వశక్తి సులభంగా అందుబాటులోకి వస్తుంది. అందుకే తంత్ర సాధకులు, యోగులు ఈ రాత్రిని ప్రత్యేక సాధనకు ఉపయోగించుకుంటారు. కొందరు కుండలిని శక్తిని మేల్కొలిపేందుకు, మరికొందరు అగ్ని మంత్రాల ద్వారా విశ్వచైతన్యానికి లయమవుతారు.
రంగులు కూడా లోపలి శక్తులను ప్రతిబింబిస్తాయి. ఎరుపు రంగు మూలాధార చక్రాన్ని ఉత్తేజితం చేస్తుంది, అది భౌతిక శక్తికి మూలం. పసుపు రంగు మణిపుర చక్రాన్ని చైతన్యపరుస్తుంది, అది మనోబలాన్ని పెంచుతుంది. నీలం రంగు విశుద్ధ చక్రాన్ని సమతుల్యం చేస్తుంది, అది ఆధ్యాత్మిక అభివృద్ధిని కలిగిస్తుంది. ఆకుపచ్చ రంగు హృదయ చక్రాన్ని పరిశుద్ధం చేస్తుంది, అది ప్రేమ, దయను పెంచుతుంది. శివుడు చెప్పారు, ఒక సాధకుడు తనలోని కుండలిని శక్తిని మేల్కొల్పితే అతను నా తత్వాన్ని పొందుతాడు. అందుకే హోలీ రాత్రి శక్తి మేల్కొలుపు కోసం అత్యుత్తమ రాత్రిగా భావించబడుతుంది. పార్వతీదేవి ఆశ్చర్యంతో అడిగారు, ఇది సాధారణ జనాలపై ఎలా ప్రభావం చూపిస్తుంది? శివుడు చిరునవ్వుతో అన్నారు, సాధారణ మనుషులు ఈ రాత్రిని రంగులు, ఉత్సాహంతో గడుపుతారు. కాని నిజమైన సాధకులు మాత్రం ఈ రాత్రిని తమ అంతరంగంలో శివశక్తుల కలయికగా అనుభవించి మోక్షానికి దగ్గరవుతారు. ఇప్పుడు మనం ఈ రహస్యాన్ని ఆధునిక యుగంలో అన్వేషించే ప్రయాణం ప్రారంభిద్దాం. ఈ ప్రయాణం ఒక సాధ్వి, ఒక తాంత్రిక సాధకుడి ద్వారా సాగుతుంది. వీరు ఈ గుజ సత్యాన్ని తెలుసుకోవడానికి లోతైన తాంత్రిక అనుష్ఠానాల్లో మునిగిపోతారు. వారణాసి. ఆ పట్టణం వీధుల్లో ఆధ్యాత్మికత నిండి ఉంటుంది. అక్కడ గంగానది ఒడ్డున అగ్ని ఆడ అనే ఆశ్రమముంది. ఈ ఆశ్రమంలో ఒక సాధ్వి ఉండేది. ఆమె పేరు మాయగిరి. మాయగిరి ఒక రహస్యమయమైన మహిళ. ఆమె గురించి ఎన్నో కథలు వినిపించేవి. ఆమె కేవలం మహిళలకు మాత్రమే దీక్ష ఇచ్చేది, పురుషులతో మాట్లాడేది కూడా కాదు. కాని తంత్ర సాధనలలో ఆమె సిద్ధి అపూర్వం. కొందరు ఆమెను శివభక్తురాలంటూ, మరికొందరు ఆమెను దేవత రూపమంటూ చెప్పేవారు. ఒకరోజు కాశీలో భైరవనాథ్ అనే తాంత్రికుడు వచ్చాడు. అతను నేపాల్, కాఠ్మండు నుండి వచ్చాడు. అనేక సిద్ధులు పొందినప్పటికీ ఆయనకు ఒక చివరిగుజ రహస్యం తెలుసుకోవాలి. హోళీరాత్రి యొక్క అసలు ఆధ్యాత్మిక రహస్యం. భైరవనాథ్ మాయగిరి ఈ రహస్యం తెలుసునని విని ఆమె ఆశ్రమానికి వెళ్లాడు. అయితే ఆశ్రమద్వారం వద్ద ఉన్న శిష్యురాలు అతన్ని ఆపింది. మహంత్జీ, మా గురుజీ పురుషులతో కలవరు అని ఆమె చెప్పింది. అయితే భైరవనాథ్ పట్టుదలతో, నేను తాంత్రికుడిని, హోళీరాత్రిగుజ రహస్యాన్ని తెలుసుకోవాలి అని చెప్పాడు. చివరకు ఈ విషయం మాయగిరికి చేరింది. ఆమె తన ఆశ్రమంలో మొదటిసారి ఒక పురుషుడికి ప్రవేశ అనుమతి ఇచ్చింది. మాయగిరి అతని వైపు చూస్తూ ప్రశ్నించింది, నీ లోపల శివ చైతన్యాన్ని మేల్కొల్పావా? భైరవనాథ తలవంచి, నేను ఎన్నో సాధనాలు చేశాను. కాని హోళీరాత్రి ప్రత్యేకంగా ఎందుకు సాధన చేస్తారో అర్థం కాలేదు అని చెప్పాడు. మాయగిరి లోతైన శ్వాస తీసుకుని, ఈ రహస్యం గ్రంథాల ద్వారా తెలుసుకోవడం కాదు, ఇది అనుభవించాలి. సిద్ధంగా ఉన్నావా అని ప్రశ్నించింది. భైరవనాథ ధృజంగా, అవును, నేను సిద్ధం అని అన్నాడు. మాయగిరి వివరించింది, హోళీ రాత్రి విశేషం ఎందుకంటే ఆ రోజు సౌర, చంద్రమండల శక్తులు సమ్మిళితం అవుతాయి. ఆ రాత్రి చేసే తాంత్రిక అనుష్ఠానం సాధకుని కుండలిని శక్తిని మేల్కొలపుతుంది. కాని ఇది కేవలం సిద్ధ సాధకులకే సాధ్యం. సాధనకు అర్హత లేనివారు ఈ శక్తిని తట్టుకోలేరు. భైరవనాథ్ ఆలోచించకుండా, నేను శివుడి భక్తుడిని, ఈ శక్తిని నా లోపల అనుభవించాలి అని అన్నాడు. చివరకు హోళీ రాత్రి వచ్చింది. గంగా ఒడ్డున ఒక గుప్త ప్రదేశంలో అనుష్ఠానానికి ఏర్పాట్లు చేశారు. ఒక పెద్ద అగ్నికుండాన్ని నిర్మించి ప్రత్యేకమైన ఔషధములు, తాంత్రిక పదార్థాలతో హవనం చేశారు. మాయగిరి, భైరవనాథ్ వేరువేరు ఆసనాలపై కూర్చుని సాధన ప్రారంభించారు. మంత్రోచ్చారణతో ఆ ప్రాంతం పూర్తిగా మారిపోయింది. గాలి భారంగా మారింది. మాయగిరి చెప్పింది, ఈ సాధనలో పురుష, స్త్రీ శక్తుల సమతుల్యత అవసరం. స్త్రీ శక్తి లేకుండా పురుష శక్తి అసంపూర్ణం. శివుడు లేకుండా శక్తి అసమర్థం, శక్తి లేకుండా శివుడు నిశ్చలుడు. భైరవనాథ్ శరీరంలో బలమైన శక్తి ప్రవహించడంతో అతను మరో లోకంలో ప్రవేశించిన అనుభూతి పొందాడు. హోళీ రాత్రి చివరి ప్రహరంలో సాధన తీవ్రస్థాయికి చేరింది. మాయగిరి ఆలోచనతో, ఇప్పుడు నీలోని శివతత్వాన్ని మేల్కొల్పాలి. నీ చైతన్యాన్ని పూర్తిగా ఒకచోట కేంద్రీకరించు అని చెప్పింది. భైరవనాథ్ కళ్ళు మూసుకున్నాడు. అతనికి ఆత్మ తన శరీరం నుండి బయటికి వెళ్ళినట్టు అనిపించింది. ఒక్కసారిగా అతనికి ఒక దివ్యకాంతి దర్శనమిచ్చింది. అది స్వయంగా శివుడు. మాయగిరి ప్రశ్నించింది, ఇప్పుడు నువ్వు హోలీ రహస్యం అర్థం చేసుకున్నావా? భైరవనాథ్ కన్నీళ్లు కారుతూ, అవును. హోళీ కేవలం రంగుల పండుగ కాదు. ఇది శివశక్తుల కలయిక పర్వం అని అన్నాడు. సాధన పూర్తయిన తర్వాత భైరవనాథ్ పూర్తిగా మారిపోయాడు. అతని శరీరం తులతుగుతున్నట్టు అనిపించింది. మాయగిరి మెల్లిగా, భైరవ, నీ చైతన్యాన్ని మళ్లీ భౌతిక ప్రపంచానికి తీసుకురా అని పిలిచింది. భైరవనాథ్ నెమ్మదిగా కళ్ళు తెరిచాడు. అతని కళ్లలో ఒక కొత్త వెలుగు కనిపించింది. అతను క్రమంగా, దేవి, నేను శివుని చూశాను. నేను ఆ శక్తిని అనుభవించాను అని చెప్పాడు. కాని ఇది చాలా ప్రబలంగా ఉంది. నేను పూర్తిగా అర్థం చేసుకోలేకపోయాను. మాయగిరి చిరునవ్వు నవ్వింది. ఇదే సాధన యొక్క అసలు లక్ష్యం. ఈ రహస్యాన్ని ఒక్కసారిగా పూర్తిగా గ్రహించలేరు. ఇది నిరంతరయాత్ర. కాని దేవి, ఇప్పుడు నేను ఏమి చేయాలి? ఈ అనుభవం నా లోపల శాశ్వతంగా ఉంటుందా అని భైరవనాథ్ ప్రశ్నించాడు. మాయగిరి గంభీరంగా చెప్పింది, లేదు. దీనిని శాశ్వతంగా నిలుపుకోవాలంటే నువ్వు సంపూర్ణ నియంత్రణను సాధించాలి. ఇది ఒక్కసారి అనుభవించే విషయం కాదు, ఒక జీవనశైలి. భైరవనాథ్ సాధనను ముందుకు తీసుకెళ్లాలని నిర్ణయించుకున్నాడు. అతను కాశీని విడిచిపెట్టి హిమాలయాలకి వెళ్లాడు. మాయగిరి అతనికి ఒక ప్రత్యేక మంత్రాన్ని ఇచ్చింది. ఈ శక్తిని శాశ్వతం చేయాలంటే దానిని నీ జీవితంలో భాగం చేసుకోవాలి అని చెప్పింది. భైరవనాథ్ హిమాలయాల్లోని ఒక గుహలో కఠోర తపస్సు ప్రారంభించాడు.
అతను పూర్తిగా ధ్యానం, సాధనపై కేంద్రీకరించాడు. క్రమంగా అతని లోపల మార్పు ప్రారంభమైంది. సాధనలో మునిగిపోతున్న కొద్దీ కొన్ని విచిత్రమైన అనుభవాలు కలుగసాగాయి. అప్పుడప్పుడు ఏదో అదృశ్య శక్తి తనను చూడుతున్నట్లు అనిపించేది. కొన్నిసార్లు అతను పురాతన యుగాల్లో తనను తాను చూస్తూ విచిత్రమైన స్వప్నాలు చూశాడు. ఒకరోజు ధ్యానంలో లీనమై ఉన్నప్పుడు ఒక రహస్యమైన శబ్దం వినిపించింది. భైరవ, నీవు అర్ధసత్యాన్ని మాత్రమే తెలుసుకున్నావు. సంపూర్ణ సత్యం కోసం శక్తిని ఆహ్వానించు. భైరవనాథ్ విపరీతంగా ఆశ్చర్యపోయాడు. చుట్టూ చూశాడు, కాని ఎవరూ కనిపించలేదు. ఆ శబ్దం అతని లోపలనుంచి వస్తోంది. మాయగిరి చెప్పిన మాటలు అతనికి గుర్తువచ్చాయి. శివుడు శక్తితో కలిసినప్పుడే పూర్తి అవుతాడు. భైరవనాథ్కు సడెంగా అర్థమైంది. తాను శివుని ఉపాసన చేస్తున్నాడు, కాని శక్తి లేకుండా అది అసంపూర్ణంగా ఉంది. అసలు సత్యం శివశక్తుల మిళితం. భైరవనాథ్ శక్తిని ఆరాధించడం ప్రారంభించాడు. అతను శక్తి తత్వం లేకుండా జీవితం అసమతుల్యంగా ఉంటుందని గ్రహించాడు. ఎన్నో రోజులు గడిచాయి. ఒకరోజు సాధనలో ఉండగా అతనికి ఒక దివ్య దర్శనం కలిగింది. తన ముందు ఒక పెద్ద అగ్నికుండం. ఆ అగ్నిలో శివుడు, పార్వతి ఇద్దరూ నిలబడి ఉన్నారు. పార్వతి మృదువుగా నవ్వుతూ, భైరవ, నీ సాధన ఇప్పటివరకు అర్ధమార్గమే. నువ్వు శక్తిని మేల్కొలిపావు, కాని స్థిరం చేయలేదు అని చెప్పింది. శివుడు ముందుకు వచ్చి, పురుష, స్త్రీ శక్తుల సమతుల్యత లేకుండా సాధన పూర్తికాదు అన్నారు. భైరవనాథ్ ప్రశ్నించాడు, అంటే శారీరక మిళితం ఈ సాధన అంతిమస్థితి? శివుడు చిరునవ్వుతూ, లేదు, అది కేవలం ఒక చిహ్నం మాత్రమే. అసలు మిళితం ఆత్మస్థాయిలో జరుగుతుంది. నీ లోపల ఉన్న శివశక్తులను గుర్తించినప్పుడే అసలైన సత్యం వెల్లడి అవుతుంది అని చెప్పారు. అలా చెప్పగానే భైరవనాథ్ ఆత్మలోపల వెలుగుతో నిండిపోయింది. అతనికి అపారమైన శక్తి ప్రవాహం అనుభూతి అయింది. కాశీకి తిరిగివచ్చిన భైరవనాథ్ పూర్తిగా మారిపోయాడు. అతని కళ్లలో ఒక దివ్య తేజస్సు, ముఖంపై అపారమైన శాంతి కనిపించేవి. మాయగిరి అతన్ని చూసి, ఇప్పుడు నీకు హోలీ నిజమైన రహస్యం అర్థమైందా అని అడిగింది. భైరవనాథ్ వినయంగా, హా, హోలీ కేవలం రంగుల పండుగ కాదు. అది ఆత్మశుద్ధి, శివశక్తుల సమతుల్యత పర్వం అని చెప్పాడు. మాయగిరి చిరునవ్వు చిందిస్తూ, ఇప్పుడు నువ్వు సిద్ధంగా ఉన్నావు. ఈ సత్యాన్ని దానికి అర్హులైన వారికి తెలియజేయాలి అని చెప్పింది. భైరవనాథ గంగానది ఒడ్డుకు వెళ్ళిపోయాడు. ఆ రోజే కాశీలో హోలీ ఉత్సవం. ప్రజలు రంగులు చల్లుకుంటూ, నృత్యం, పాటలతో ఉల్లాసంగా గడుపుతుంటే భైరవనాథ్కి ఒక్కొక్క రంగులో శివశక్తుల మిళితం కనిపించింది. అతను చిరునవ్వు చిందించి నెమ్మదిగా గంగా వైపు నడిచాడు.
గంగాజలం తీసుకుని తన నుదుటిపై వేసుకుని మనసులో భావించాడు, ఇప్పుడెరుగాను అసలైన హోలీ అంటే ఏమిటో. ఈ విధంగా భైరవనాథ్ హోలీ నిజమైన రహస్యాన్ని పూర్తిగా గ్రహించాడు. ఇది కేవలం బాహ్య ఉత్సవం కాదు, అంతరంగ జాగృతికి ఒక పండుగ. ఇది చైతన్యంపైకి లేచే ఒక శక్తి. ఇది శివశక్తుల ఐక్యతకు సంకేతం. ఈ కథ మనకు నేర్పే పాణ్యమేమిటంటే, హోలీ కేవలం బాహ్య రంగుల పండుగ కాదు, అంతర్గత చైతన్యం ఉల్లాసం. చాలామంది హోలీని రంగులు చల్లుకోవడం, సందడి చేసుకోవడమేనని అనుకుంటారు. కాని అసలు అర్థం మన ఆత్మలోని శక్తుల సమతుల్యత. బాహ్యంగా రంగులు పోయినట్లే మనం మన లోపలి ప్రతికూలతలను కూడా వదిలి నిజమైన ఆనందం వైపు ప్రయాణించాలి. శివశక్తుల ఐక్యత అంటే పురుష, స్త్రీ శక్తుల సమతుల్యత. శివ శక్తి కేవలం పురాణ ప్రతీకలు మాత్రమే కాదు, అవి బ్రహ్మాండంలోని రెండు ముఖ్యమైన శక్తులు, సృష్టిశక్తి మరియు చైతన్యం. ఇవి సమతుల్యం కాకపోతే ఎలాంటి సాధన లేదా విజయం పూర్తికాదు. ఈ బోధ మనకు చెబుతోంది, జీవితంలో ప్రేమ, భక్తి, తంత్ర, భౌతికత మధ్య సమతుల్యత ఎంత అవసరమో. తంత్ర సాధన కేవలం శక్తిని పొందడం కోసం కాదు, ఆత్మను ఉన్నత స్థాయికి తీసుకెళ్లే మార్గం. భైరవనాథ్ యాత్ర చూపించింది, నిజమైన సాధన అంటే ఆత్మ నియంత్రణ, త్యాగం, నిజమైన జ్ఞానాన్ని అంగీకరించటం. ఇవి లేకుండా ఎలాంటి సాధన కూడా పూర్ణం కాదు. హోలీ అసలైన అర్థం పాత అహంకారం, ప్రతికూలత, అజ్ఞానాన్ని కాల్చివేయడం. హోళికా దహనం సమయంలో చెడు శక్తులు ఎలా నశిస్తాయో మనం కూడా మన లోపలి అహంకారం, కోపం, దురాశ, భయాన్ని పూడ్చాలి. అప్పుడే మనం నిజమైన ఆనందం, విముక్తిని పొందగలం. సత్యమైన హోలీ అంటే మన లోపలి అజ్ఞానాన్ని తొలగించి ఆత్మ నిజమైన రంగును గుర్తించడం, శివశక్తుల సమతుల్యతను అర్థం చేసుకోవడం, ప్రేమ, భక్తి, సాధనతో జీవితాన్ని ముందుకు నడిపించడం. ఈ హోలీ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో ఓం నమశ్శివాయ అని రాయండి. తదుపరి వీడియోలో మరో కొత్త కథతో కలుద్దాం. అందరికీ హోలీ శుభాకాంక్షలు.